Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో ఎగ్ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా నేను egg masala curry చేసుకోవడానికి ఒక సెవెన్ ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఈ ఎగ్స్ని ఒకసారి కడిగి బాయిల్ చేసుకోవాలి. Ten to eleven minutes medium ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేస్తున్నాను. ఒక స్పూను సాల్ట్ను కూడా వేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఎగ్స్ బాగా ఉడుకుతాయి. ఇది ఉడికేంతలోపు నేను వేరే ప్రాసెస్ని చేసి చూపిస్తాను. కర్రీ కోసం ఆనియన్స్ని కట్ చేసి తీసుకుంటున్నాను. మరి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకోని అవసరం లేదు, మీడియం సైజులో కట్ చేసి తీసుకోండి. అలాగే మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఆనియన్స్ని తీసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కకు పెట్టేస్తున్నాను. కర్రీలో వేయడానికి కొద్దిగా చింతపండును కూడా తీసుకుంటున్నాను. చింతపండు మరీ ఎక్కువగా వేసుకోకూడదు, కర్రీ పుల్లగా అవుతుంది. ఈ చింతపండులో వాటర్ వేసి పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే కర్రీ కోసం నేను ఒక సగం కప్పు కాజుని తీసుకున్నాను. కాజుకి బదులుగా టమాటా అయినా వేసుకోవచ్చు. ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ లెవెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెడుతున్నాను, పూర్తిగా చల్లారేంత వరకు. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకొని అలాగే ఒక రెండు స్పూన్ల ఆయిల్ని వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాతనే ఒక సగం స్పూను సాజీరా వేస్తున్నాను. అలాగే కొన్ని మిరియాలను, కొన్ని లవంగాలను, ఫ్లేవర్ కోసం బిర్యానీ ఆకుని, అలాగే బిర్యానీ చెక్కను కూడా వేస్తున్నాను. ఈ స్పైసెస్ అంతా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ముందుగా తీసిన కాజుని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కాజు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. కాజు మాడకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ని వేసి ఒకసారి కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతే సరిపోతుంది. అలాగే ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా తుంచి వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో.
ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ ఆనియన్స్ అంతా పేస్ట్ లాగా చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని మిక్సీ జార్లో వేసి అలాగే నానబెట్టిన చింతపండును కూడా వేస్తున్నాను. చింతపండు కూడా వేసి వీటిని పేస్ట్ లాగా చేసి చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కకు పెట్టేసి ముందుగా ఉడికించిన ఎగ్స్కి పొట్టు తీసి ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. ఎగ్ని మీకు నచ్చిన విధంగా కట్ చేసి తీసుకోండి. అలాగే కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. అలాగే కర్రీకి సరిపడా ఆయిల్ని వేస్తున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాతనే ఒక స్పూన్ జీరా వేసాను. జీరా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సగం స్పూను పసుపును వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాతనే టేస్ట్కి సరిపడా కారం వేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపడా కారం ఉప్పుని వేయండి. నేను ఒక మూడు స్పూన్ల కారం వేసి అలాగే ఒక స్పూను సాల్ట్ని వేస్తున్నాను. కారం వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేసుకోండి. అలాగైతే కారం మాడిపోకుండా అలాగే కర్రీ మంచి కలర్లో ఉంటుంది. ముందుగా ఫ్రై చేసి పేస్ట్ లాగా చేసి పెట్టిన ఆనియన్ పేస్ట్ని కూడా వేయాలి. వేసిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులో నేను ఫ్లేవర్ కోసం కొంచెం కసూరి మేతిని వేస్తున్నాను. కసూరి మేతి లేకపోతే స్కిప్ చేయండి. అలాగే సగం స్పూను జీలకర్ర మెంతుల పౌడర్ని కూడా వేసాను. మనం చింతపండు వేస్తాం కాబట్టి జీలకర్ర మెంతుల పౌడర్ వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. ఒక స్పూను ధనియాల పౌడర్ని వేసాను. ధనియా పౌడర్ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు ఈ గ్రేవీని ఉడికించాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ముందుగా ఉడికించిన ఎగ్స్ని కూడా వేయాలి. ఈ గ్రేవీ ఉడుకుతున్నప్పుడే వేయాలి. ఇలా ఉడికించిన ఎగ్స్ కూడా వేసి ఒకసారి కలిపి మూతను పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే ఫ్రై చేయాలి. ఒక ఫోర్ మినిట్స్ తర్వాత నేను మూతను తీసి ఒకసారి కలిపి అందులో కొంచెం కరివేపాకును వేస్తున్నాను.
కరివేపాకును కూడా వేసి ఒకసారి కలిపి ఒకసారి కారంని అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చూసుకోండి. స్టవ్ని ఆఫ్ చేసి కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేసి ఒకసారి కలిపి తీసుకోండి. ఈ కర్రీ రైస్లోకి అయితే చాలా బాగా ఉంటుంది. ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching K Y D Kitchen.